హాయ్ ఫ్రెండ్స్, వంటకి ఎటువంటి పాత్రలు వాడాలో ఇప్పుడు మనకి ఫుడ్ చాలా సేఫ్గా ఉండాలి అనుకుంటున్నాం కనుక ఏ విధమైన పాత్రలు మనం ఉపయోగిస్తే మన ఫుడ్ బాగుంటుందా అని ఆలోచిస్తున్నాం. ఇప్పుడు అల్యూమినియంలో వాడితే అది అబ్జార్బ్ చేసుకొని దాంట్లో ఉండే కెమికల్ మన ఫుడ్లోకి కలుస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా స్టీల్ గిన్నెలు మంచివి అంటున్నారు. అదే స్టీల్ని అయితే మనం కూర వండితే అది మాడిపోతుంది అనేసి స్టీల్ ఉపయోగించడం కన్నా అల్యూమినియం పాత్రలు ఉపయోగించడం బాగుంటుంది అన్నట్టు మనం వాటికి అలవాటు పడిపోయాం. కానీ ఇప్పుడు అల్యూమినియం పాత్ర వల్ల మన హెల్త్కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. సరే అంటున్నప్పుడు మనం అల్యూమినియం పాత్రల్ని ఎందుకు ఉపయోగించాలి, దాన్ని మార్చుకుందాం, ఓ స్టీల్లో వండుదామని అనుకుంటున్నాం. కానీ స్టీల్ పాత్రలో మనం వంట చేస్తుంటే అది త్వరగా హీట్ వచ్చి మాడిపోతుంది. కనుక ఇప్పుడు మనకి ట్రైప్లై స్టీల్ వస్తుంది. ఈ స్టీల్ గిన్నెలో మనం కర్రీ చేసుకున్న మాడకుండా చాలా చక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది. నేను ఇటువంటి అల్యూమినియం వాడకూడదు అని చెప్పడం విన్న దగ్గర నుంచి సరేలే ఇదేదో ట్రైప్లై బాగుంది కదా అనేసి నేను ట్రైప్లై గిన్నె ట్రై చేశాను. ఇవి చాలా కాస్ట్ ఉంటాయి, ఇంత కాస్ట్ పెట్టి కొనాలా అని కూడా ఆలోచించేదాన్ని. సరే అని అమెజాన్లో సెర్చ్ చేస్తా ఉంటే నాకు ఒక ట్రైప్లై గిన్నె నచ్చింది. అది చాలా రీజనబుల్గా ఇది హాఫ్ కేజీ కర్రీ వండుకోవడానికి ఉపయోగపడుతుంది, చక్కగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే నేను అన్ని కర్రీస్ చేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎంతో పడలేదు, సెవెన్ ఫిఫ్టీ రూపీసే. అసలు సెవెన్ ఫిఫ్టీకి ట్రైప్లై గిన్నె బాగుంటుందా లేదా అనుకొని తీసుకున్నాను. కానీ తీసుకున్న తర్వాత ఇది చాలా బాగా నచ్చింది. ఇందులో వంట త్వరగా మాడకుండా చాలా చక్కగా వస్తుంది. దీంట్లో నేను రైసులు కూడా చేస్తున్నాను. ఫ్రై, బెండకాయ ఫ్రై, పొటాటో ఫ్రై మాత్రం చేయడానికి మాత్రం ఉపయోగపడదు. ఇప్పుడు మనకి కుక్కర్లో కూడా ట్రైప్లై కుక్కర్స్ వస్తున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది. నేను ఇంపెక్స్లో ట్రైప్లై కుక్కర్ తీసుకున్నాను. ఇది యూజ్ చేస్తున్నాను, చాలా బాగుంది. ఫైవ్ లీటర్స్ తీసుకున్నాను నేను. ఇందులో వన్ గ్లాస్ చిన్న గ్లాస్తో రైస్ వండినా కూడా చాలా బాగా వస్తుంది. ఇందులోనే కర్రీ చేసుకుంటున్నా, ఇందులోనే పప్పు అన్నీ చేసుకుంటున్నా, చాలా బాగుంది ఈ ఇంపెక్స్ ట్రైప్లై కుక్కరు. నేను ఈ కుక్కర్ను కూడా అమెజాన్లోనే ఆర్డర్ చేసుకొని తీసుకున్నాను. ఇది కూడా ఫస్ట్ ఆర్డర్లో డెలివరీలో ఈ కుక్కర్ మనకి హ్యాండిల్ బ్రేకే వచ్చింది. సరేలే అని మళ్ళీ ఆర్డర్ చేశాను. నెక్స్ట్ వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. దీన్ని యూజ్ చేసిన తర్వాత ఇది చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడే. ట్రైప్లై గిన్నెలు అంటే ఏంటో అనుకుంటాం. ట్రైప్లై అంటే మనకి గిన్నె థిక్ ఉంటుంది, ప్లస్ మనకి పైన కోటింగ్ ఏమో స్టీల్ ఉంటుంది, మధ్యలో అల్యూమినియము, మళ్ళీ పైన స్టీల్ ఉంటుంది. అందువల్ల మనకి గిన్నె కూడా చాలా బరువు ఉంటుంది. ఫుడ్ మనకి మాడకుండా టేస్ట్గా ఫుడ్ బాగుంటుంది ఇందులో వండుకుంటే. నేను ట్రైప్లై గిన్నెలు వాడిన తర్వాతనే బాగుందన్న విషయాన్ని మీకు చెప్తున్నాను. ట్రైప్లై గిన్నెలు మనం వాడుకోవచ్చు. ఇందులో వంట వండుకోవటము చాలా బాగుంది. మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి. Thank you for watching.